మా రాష్ట్ర నాయకులు, పెద్దలు, గౌరవనీయులు, మాజీ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి జన్మదిన సందర్భంగా చిత్తూరు పట్టణం నందు అనేక జాగాల్లో కేకులు కట్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా సంబరాలు చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రభుత్వ ఆసుపత్రిలో డెలివరీ సెక్షన్లో హరిణి ఆధ్వర్యంలో పుట్టిన చిన్నపిల్లలందరికీ కూడా బెడ్డు, కిట్లు అన్నీ కూడా ఎంతమంది ఉంటే అంతమందికి కూడా అందించడం జరిగింది. దీని తరువాత నిన్న వర్షాలకు నివా నది ఒడ్డు ఉన్నటువంటి ఈశ్వరగుడి పక్కన ఆ కాలువ చివరిలో పేదలు నివాసం ఉంటున్నారు. వాళ్ళ ఇళ్లలోకంతా కూడా నీళ్లు వచ్చేసింది. వాళ్ళందరూ కూడా నిరాశ్రయులయ్యారు. వాళ్ళని ఇప్పుడు పరామర్శించి వాళ్లకు కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్లా ఒక పండగ వాతావరణంగా ఈరోజు మా నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం మాకందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది.
చిత్తూరు ఇన్ఛార్జ్ ఎంసీ విజయానంద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా నా రాజకీయ గురువు మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వారి జన్మదిన సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే దేవుడు ఆశీస్సులతో, ప్రజలి ప్రజల ఆశీస్సులతో మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వైఎస్ఆర్సీపీ కుటుంబం సభ్యులందరూ కలిసి ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్న మెటర్నిటీ వార్డులో పిల్లలకి, పుట్టిన బిడ్డలకి అందరికీ కిట్స్ పంపిణీ చేయడం జరిగింది. మా నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని నేను ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.